ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండంలో ఉన్నాము. మన శ్రీరాముడు ఆ ధనుర్భంగం జరిగిన తర్వాత ఏమి జరుగుతుందని చూస్తున్నాము. జనక మహారాజు తన సోదరుడు కుశధ్వజుని పిలిపించుట, వశిష్ఠుడు ఇక్ష్వాకు వంశ చరిత్రమును వివరించుట. ధ్యాన మంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మరునాడు ప్రాతకాలమున జనక మహారాజు మహర్షుల పర్యవేక్షణమున యజ్ఞకర్మలను ముగించెను. పిమ్మట వాక్చతురుడైన ఆ రాజు పురోహితుడైన శతానందునితో ఇట్లు నుడివెను: ఓ మహర్షి, నా తమ్ముడగు కుశధ్వజుడు మహాపరాక్రమశాలి, పరమధార్మికుడుగా ఖ్యాతికెక్కినవాడు. ఇప్పుడు అతడు ఇక్షు ఇక్షూమ ఇక్షుమతి నది తీరమున గల సాంకాశ నగరమున నివసించుచున్నాడు. నలువైపులా బురుజులు గల నగరమును శత్రువుల నుండి రక్షించుటకై చుట్టూ గొప్ప యంత్రములు ఏర్పరచబడి ఉన్నవి. ఆ పట్టణము పుష్పక విమానము వలె విస్తృతమైనది. పుణ్య ఫలములను ఇచ్చు అమరావతి అమ అమరావతి వలె సుందరమైనది. అతడు సాంకాశ నగరమున నుండియే నా యజ్ఞమునకు కావలసిన సామాగ్రిని పంపి యాగ నిర్వహణకు తోడ్పడెను. ఈ శుభ సమయమున సర్వసమర్థుడైన అతడు నా చెంత ఉండుట ఎంతేని అవసరము. అతడు నాతో కూడి పెళ్లి వేడుకలలో పాల్గొని మిగులు ఆనందింపగలడు. జనకుడు శతానందునితో ఇట్లు పలుకుచున్నంతలో కొందరు ధైర్యో ధైర్య ఉత్సాహములు గలవారు అతడికి విచ్చేసిరి. పిమ్మట ఆ మహారాజు వారిని ఆదేశించెను. ఇంద్రుని ఆజ్ఞతో ఆయన దూతలు విష్ణుమూర్తి కడకేగినట్లు జనకుని ఆదేశమును అనుసరించి ఆ దూతలు కుశధ్వజుని కొనివచ్చుటకై మిక్కిలి వేగముగా సాగిపోగల అశ్వములను అధిరోహించి బయలుదేరిరి. వారు సాంకాశ నగరమును చేరి కుశధ్వజును దర్శించిరి. పిదప జనకుని సందేశమును యథాతథముగా ఆయనకు నివేదించిరి. మహాబలశాలురైన ఆ దూతలు తెచ్చిన సందేశమును కుశధ్వజుడు సావధానముగా వినెను. జనకుని ఆజ్ఞ మేరకు కుశధ్వజుడు వెంటనే మిథిలకు విచ్చేసెను. పరమధార్మికుడు మహాత్ముడైన జనకుణ్ణి చూచెను. ధర్మస్వరూపుడైన జనకునకు శతానంద మహర్షికి నమస్కరించి అతడు వారి అనుమతిని గైకొని రాజోచితమైన శ్రేష్టమగు ఒక దివ్య ఆసనమును అలంకరించెను. ఇక్కడ మనకు ఒకటి ఏంటిదంటే, జనకుడు తన కూతురైన సీతాదేవిని శ్రీరామునికి నిచ్చి వివాహము చేయు సమయమునే తన తమ్ముడైన కుశధ్వజుని యొక్క కుమార్తెలకు ఊర్మిళ, మాండవి, శృతకీర్తులను లక్ష్మణ భరత శత్రుఘ్నులకిచ్చి వివాహము జరిపింపవలెనని ఆయన సంకల్పము. కన్యాదాతగా తాను ఆనందించినట్లే కుశధ్వజుడు కూడా కన్యాదాతై ఆనందించు ఆనందించునని జనకుని భావన. మిక్కిలి బలశాలురు, వీరులు, ఆసనములను అలంకరించి ఉన్న వారు అయిన ఆ సోదరులు జనక కుశధ్వజులు ఇరువురు మహామంత్రి అయిన సుదామనుణ్ణి ఇట్లు ఆదేశించి దశరథుని కడకు పంపిరి. ఓ మహామంత్రి, మిక్కిలి తేజశాలి అయిన ఇక్ష్వాకు వంశజుడగు దశరథుని కడకు శీఘ్రముగా వెళ్ళుము. అజేయుడైన మహారాజును ఆయన కుమారులను మంత్రులను తోడుకొని రమ్ము. ఆ మంత్రి దశరథుని విడిదికేగి రఘువంశవర్ధనుడైన మహారాజును దర్శించి ఆయనకు శిరసా ప్రణమిల్లి ఇట్లు నివేదించెను. మహావీరుడవైన ఓ అయోధ్య ప్రభు, మిథిలాధిపతి అయిన జనక మహారాజు మిమ్ములను, మీ కుమారులను, గురువులను, పురోహితులు మొదలగు వారిని చూడ వేడకపడుచున్నాడు. మంత్రివర్యుని వచనములను విని దశరథ మహారాజు ఋషులు, బంధువులు మొదలగు వారితో కూడి జనకుని కడకు చేరెను. వాక్చతురుడైన దశరథుడు మంత్రులతో, గురువులతో, బంధువులతో కూడి వచ్చి విదేహ ప్రభుతో ఇట్లు నుడివెను. ఓ జనక మహారాజా, ఇక్ష్వాకు వంశము వారికి గురువు పూజ్యుడైన వశిష్ఠ మహర్షి మా సమస్త కార్యములను నిర్దేశించువాడు అని మీరు ఎరుగుదురు. ధర్మజ్ఞుడు ధర్మజ్ఞుడైన వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని ఆజ్ఞను బడసి మహర్షులందరితో కూడి మా వంశక్రమమును తెలుపగలడు. నరేంద్రుడైన దశరథుడు రాజుల సమక్షమున మహాపురుషుల ఎదుట ఈ విధముగా పలికి మిన్నకుండగా వాక్చతురుడు పూజ్యుడైన వశిష్ఠ మహర్షి పురోహితులతో కూడియున్న జనకునితో ఇట్లు వచించెను. అవ్యక్తమైన పరబ్రహ్మము నుండి బ్రహ్మదేవుడు జనించెను. అతడు శాశ్వతుడు, నిత్యుడు, నాశరహితుడు. ఆ బ్రహ్మదేవుని నుండి మరీచి పుట్టెను. మరీచి సుతుడు కాశ్యపుడు. కాశ్యపుని వలన సూర్యుడు అంటే వివస్వంతుడు జన్మించెను. సూర్యుని కుమారుడు వైవస్వత మనువు. ఈ మనువే మొదటి ప్రజాపతి. అతడు మహారాజు. మనువు పుత్రుడు ఇక్ష్వాకు. మొదటి అయోధ్యాపతి ఈ ఇక్ష్వాకు ప్రభువే. కుక్షి అనువాడు ఇక్ష్వాకు పుత్రుడు. అతడు సర్వ శుభలక్షణ శోభితుడుగా వాసిగాంచెను. సర్వ సద్గుణ సంపన్నుడైన వికుక్షి అనువాడు కుక్షిసుతుడు. వికుక్షి సూనుడు భానుడు. అతడు మిక్కిలి తేజస్వి, ప్రతాపశాలి, మిక్కిలి తేజస్వి, పరాక్రమశాలి అయిన అనరణ్యుడు భానుని తనూజుడు. అనరణ్యుని ఆత్మజుడు పృథువు. పృథువు యొక్క సుతుడు త్రిశంకువు. త్రిశంకువు యొక్క పుత్రుడు దుందుమారుడు. దుందుమారుని కుమారుడు యువనాశ్వుడు. మాంధాతను చక్రవర్తి యువనాశ్వుని కుమారుడు.
సద్గుణ సంపన్నుడైన సుసంధి మాంధాత సుతుడు. ధ్రువసంధి, ప్రసేనజిత్తు అని ఇరువురు సుసంధి పుత్రులు. ధ్రువసంధి సుతుడు భరతుడు. అతడు మహాయశస్వి, మిక్కిలి పరాక్రమశాలి అయిన అసితుడు భరతుని తనూజుడు. శూరులైన హై హై హయ, తాళజంగ, శశబిందు వంశములకు చెందిన రాజులు ఈ అసితునకు శత్రువులైరి. అసితుడు యుద్ధమున వారిని ఎదుర్కొనలేక పరాజితుడై తన రాజ్యమును విడిచిపెట్టిపోయెను. రణరంగమున బలములు అన్నియు దెబ్బతినగా అసితుడు తన ఇరువురు భార్యలతో మంత్రులతో హిమవత్ పర్వతమునకు చేరి భృగు ప్రసరవనమున నివసించు అచ నివసించుచు అచటనే అతడు కాలధర్మమును అందెను. అసితుడు మరణించునప్పటికీ అతని ఇద్దరి భార్యలు గర్భవతులై ఉండిరి. ఆ ఇరువురిలో ఒక రాణి తన సవతి గర్భమును నశింపజేయుటకై ఆమెకు కాళిందికి విషాహారమును ఇచ్చెను. ఆ సమయమున భృగు మహర్షి కుమారుడైన చ్యవనముని పర్వతరాజమైన హిమవంతముపై గల ఆదరముతో అచటికి చేరెను. అసితుని భార్యలలో ఉత్తమురాలైన కాళింది పుత్ర సంతానమును కోరుచున్నదై దివ్య వర్చస్సు గల చ్యవనునకు నమస్కరించెను. ఆ కాళింది ఆ మహర్షిని శరణుజొచ్చి ఆయనకు సేవలు చేయసాగెను. అప్పుడు పుత్ర సంతానమును కోరుచు తనకు సేవలు వనర్చుచున్న రాణితో ఆ విప్రుడు ఇట్లు అనెను: ఓ పుణ్యాత్మురాలా, త్వరలో నీకు ఒక చక్కని కుమారుడు కలుగును. అతడు మహాబలశాలి, మిక్కిలి పరాక్రమవంతుడు, గొప్ప తేజోమూర్తి అగును. ఓ తల్లి, అతడు సర్వశక్తి సంపన్నుడు. నీ సవతి ప్రయోగించిన విషాహారము నీ గర్భస్థ శిశువును ఏమియు చేయజాలదు, శోకింపకుము. పతి మృతికి శోకించుచున్నది పతివ్రతయు రాకుమారి అయిన ఆ అసితుని భార్య చ్యవన మహర్షిని సేవించి ఆయన అనుగ్రహమునకు పాత్రుల పాత్రురాలై ఒక పుత్రుణ్ణి కనెను. కాళింది దేవి గర్భ విచ్ఛిత్తికై ఆమె సవతి ఆమెకు గరమును అంటే విషాహారమును ఇచ్చియుండెను. గర అంటే విష ప్రయోగనాంతరము పుట్టినవాడు కావున అతడు సగరుడను పేరుతో ప్రసిద్ధికెక్కెను. సగరుని కుమారుడు అసమంజుడు. ఆయన సుతుడు అంశుమంతుడు. ఆయన పుత్రుడు దిలీపుడు. భగీరథుడు దిలీపుని కుమారుడు. భగీరథుని తనయుడు కకుస్థుడు. అతని తనూజుడు రఘు మహారాజు. రఘు మహారాజు యొక్క సూనుడు ప్రవృద్ధుడు. అతడు వశిష్ఠుని శాపము వలన నరమాంస భక్షకుడై రాక్షసుడయ్యెను. అందులకు ప్రతీకారముగా ప్రవృద్ధుడు వశిష్ఠుని శపించుటకై జలములను చేతబట్టెను. భార్య నివారించుటచే ఆ జలములను తన పాదములపై చల్లుకొనుట వలన అతనికి కల్మాషపాదుడని పేరు ఏర్పడెను. అతని కుమారుడు శంకనుడు. శంకరుని పుత్రుడు సుదర్శనుడు. ఆయన సుతుడు అగ్నివర్ణుడు. అతని తనూజుడు శీఘ్రగుడు. శీఘ్రగుని సూనుడు మరువు. మరువు యొక్క ఆత్మజుడు ప్రశుశ్రుకుడు.
ఆయన పుత్రుడు అంబరీషుడు. నహుష మహారాజు అంబరీషుని తనయుడు. నహుషుని కొడుకు యయాతి, అతని కుమారుడు నాభాగుడు, ఆయన తనూజుడు అజుడు. అజ మహారాజు పుత్రుడే దశరథుడు. రామలక్ష్మణులు అను సోదరులు సోదరులిరువురు ఈ దశరథ మహారాజు యొక్క తనయులు. ఇక్ష్వాకు రాజవంశము మొదటి నుండి అతి పవిత్రమైనది. ఆ వంశమున జన్మించిన రాజులందరూ పరమధార్మికులు, వీరులు, సత్యసంధులు. ఓ రాజా, ఆ మహావంశ సంజాతులైన ఈ రామలక్ష్మణులకు మీ కుమార్తెలైన సీతా ఊర్మిళలను ఇచ్చి వివాహం జరిపించుట ఎంతేని యుక్తము. వంశ వైభవం వలను సద్గుణ సౌశీల్యము చేతను ఈడు జోడులను బట్టి ఈ రాజకుమారులు మీ కుమార్తెలను పెళ్లియాటకు పరస్పరము తగినవారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తరువాతి భాగంలో జనక మహారాజు దశరథుని సమక్షమున వశిష్ఠునకు తన వంశ వృత్తాంతమును పూర్తిగా తెలుపుట.